హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో ఈరోజు ఎన్నో రకాల కూరగాయలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. చూడండి, కాకరకాయలు అయితే ఈరోజు విపరీతంగా ఉన్నాయి చూడండి. చూడండి, ఈరోజు కూడా మన తోటలో కాకరకాయల వర్షం కురుస్తుంది. పందిరి నిండా కాకరకాయలే, ఎంతింత లామైపోయినాయో చూడండి. మనం రాక మళ్ళీ వారం అవుతుంది కదా, వారానికి మళ్ళీ కాకరకాయలు అయితే ఇట్లా కాసినాయి అన్నమాట. ఫ్రెష్ కాకరకాయలు ఎంత బాగున్నాయో చూడండి. నా కల నెరవేరిపోయిందే అనుకుంటున్నా. నేనేమనుకున్నంటే ఈ పందిరి వేసేటప్పుడు ఇలా పందిరి మీద ఈ కాకర తీగ వారి ఇట్లా కూరగాయలు వస్తాయని కలగన్న కదా, నా కల అయితే నిజమైపోయింది. ఇంకా చాలా ఉన్నాయి, తెంపుకుందాం. ఇవన్నీ కాకరకాయలే చూడండి. అంటే ఎంతో కష్టపడి మనం ఇలా పందిరేపించుకుంటేమి, ఎన్నో పైసలు ఖర్చు పెడితేమి. ఈ ప్యాషన్ ఫ్రూట్ కోసం కూడా ఈ పందిరి వేసుకున్నట్టు అయ్యింది. ప్యాషన్ ఫ్రూట్స్ కూడా ఇగో మంచిగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ ప్యాషన్ ఫ్రూట్సే, భలే ఉన్నాయి కదా చూడండి. ఇవన్నీ ప్యాషన్ ఫ్రూట్సే. ఇలా పండ్లు ఈ విధంగా వేలాడుతుంటే మనకు మస్తు సంతోషం వేస్తుంది కదా. ఇంక ఇక్కడైతే పండ్లు పండినాయి కాకరకాయలు. మొన్న వచ్చినప్పుడు ఈ తీగలకు సపోర్ట్ ఇచ్చినుంటిమి, అంటే ఇట్లా పాకడానికి కొంచెం అక్కడక్కడ సపోర్ట్ ఇచ్చినాము. మళ్ళీ తీగ అనేది పెరుగుతుంది. ఇంకా ఇక్కడ కూడా అన్ని కాకరకాయలే. చెప్పిన కదా కాకరకాయల వర్షం కురుస్తుందని. వేరే చెట్టును రానియకుండా మన కాకర చెట్టే ఇట్లయితే పరుచుకుందనమాట మన పందిరి మీద. సరేలేండి, ఏదో ఒక పంట అయితే వస్తుంది కదా. మనకు తీగలల్లా కనిపించడం లేదు. ఇక్కడైతే ఒక పెద్ద కాకరకాయ దావుకుంది. ఓరి దేవుడు, ఇది విత్తనానికి వదిలేద్దాం. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇది తెంపినా వేస్ట్. చక్కగా బోలెడన్ని విత్తనాలు వస్తాయి ఈ ఒక్క కాకరకాయకు, వదిలేద్దాం. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇక్కడ ఒక బీరకాయ కూడా వచ్చింది, తెంపుదాం. బీరకాయలు అయితే అన్ని పిందెలు పడుతున్నాయి, మురిగిపోతున్నాయి. ఏదో దేవుని దయ వల్ల ఇక్కడ ఒకటి వచ్చింది. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. తీగలు చూడండి ఎట్లా వాకిపోయినాయో. ఇవి పిందెలుగా ఉన్నాయి, కొంచెం పెద్దగా అయిపోతాయి. ఇంకా ఈ ఆనగం తీగ చూడండి, ఆ లాస్ట్కి పెట్టినాము. మొత్తం చక్కగా తీగ చూడండి ఏం దాకా వచ్చిందో. ఒక 10 మీటర్ల దూరం దాకా ఈ తీగ వచ్చేసింది. ఇంకా ఈసారి ఆనంకాయల పంట అదిరిందే అనుకుంటున్నా. ఎందుకంటే ఈ తీగను చూస్తేనే నాకు అర్థమవుతుంది. అంటే కొంచెం అనుభవం ఉంటది కదా, తీగ పెద్దగా అయితే క్రాప్ అనేది వస్తుందని. ఇంకా మెల్లగా అయితే పాక్కుంటూ ఆందాకా పోయింది. ఈ కాకరకాయలే కాదు, ఆనంకాయలు కూడా పండి చూపిస్తా అంటున్నాయి మన ఆనంకాయ చెట్లు. చూడండి హెల్తీగా మంచిగా ఉంది. ఇంకా కాకరకాయ అయితే అన్ని పిందెలే ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఒక పండు వండిపోయింది. సగం కాకరకాయలు మురిగిపోయినాయి చూడండి. ఎందుకు ఉండొచ్చు, అన్ని ఇట్లా పండ్లు పండి ఖరాబ్ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ చూడండి కాకరకాయలు, మల్బరీ చెట్టు మీద తీగ వాకింది, చక్కగా కాయలు వచ్చేసినాయి. మల్బరీ చెట్టు అంతా ఇడిచేసినాం అనమాట. ఎందుకంటే పెద్ద సీదు సీదుగా అయినున్నది, ఇడిచేసినాము మొన్న వచ్చినప్పుడు. ఇక దీని మీద కాకర తీగ వారిందేమో, మంచిగా కాకరకాయలు వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా ఉంది ఓ కాకరకాయ. ఇంత కులాసాగా ఉన్నా నా కళ్ళు కనిపిస్తలేవు చూడండి. ఇంకా మన కాకరకాయలు అయితే ఇన్ని వచ్చినాయి చూడండి. అలాగే ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ ఉంది ఈ సందులో. ఇగో బీరకాయలు చూడండి, 4-5 పిందెలు పాలినేషన్ కాక అట్లే పిందెలు నిలిచిపోయినాయి. కానీ అవి పెరుగుతాయా లేవా తెలియదు. ఇక్కడైతే ఒక్క బీరకాయ అయితే వచ్చేసింది. ఆ కాకరకాయ చూడండి, బోడ కాకరకాయ పండు పండింది. ఇందులో విత్తనాలు కూడా ఉంటాయి. చూద్దాం ఉన్నాయా మురిగిపోయినాయా మనకు తెలుస్తుంది కదా. లేదండి, చక్కగా విత్తనాలు అయితే వచ్చినాయి చూడండి. ఆ కాకర విత్తనాలు నేను చూసుకోలేదుగా, తెంపలేం కదా. ఇక పండ్లు అయితే వచ్చేసినాయి. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది. ఇది కొంచెం పెరుగుతుందా, పెరుగుతుందేమో, వదిలేద్దాం. ఇక్కడైతే ఎన్నో పిందెలు ఉన్నాయి, వీర పిందెలు. పోయేటి పోయినాయి, వచ్చేటి వచ్చినాయి. కానీ ఇక్కడ ఒక పెద్ద బీరకాయ ఉంది. ముదిరిపోయిందా? ఏం ముద్రలేదు. తెంపానా? తెంపుదాం.
అమ్మయ్యా, ఇంకా లోపలికి ఉన్నాయా? లేవు, అన్ని పిందెలు ఉన్నాయి. ఇది ఇంచుమించు హాఫ్ కేజీ ఉంటుంది చూడండి. చక్కగా పాలినేషన్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది కూడా ఉంచితే ఇంత లామ అయ్యేది. మరి మనం వచ్చే వరకు వారం పడుతుంది కదా, అప్పటికల్లా ముదిరిపోగల్లా అని తెంపిన. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి బీరపిందెలు, లోపలికి ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చెట్టు చెమ్మ ఉంది. ఈ చెట్టు చెమ్మకు కాయలు కూడా వచ్చినట్టున్నాయి, తెంపుదాం. ఒక రెండు మూడు కాయలు వచ్చేసినాయి. ఇవి లేతగా ఉన్నప్పుడు తెంపితేనే టేస్ట్ ఉంటుంది అనమాట. మన గోరుచిక్కుల్లాగా వండుకోవాలి. మూడు చెట్లు పెట్టిన ఇక్కడ. అంటే నేను వేసుకున్న 10-15 విత్తనాలు మొలవలేవు, ఒక మూడు మొలిచినాయి. ఈ రోజు అయితే మూడు కాయలు వచ్చేసినాయి. లేతగా ఉన్నాయి చూడండి, ఇట్లా లేతగా ఉన్నప్పుడు తెంపుకోవాలి. ఇంకా పూత కూడా ఉంది. మన దాలియా పువ్వు ఎంత మంచిగా పూసిందో, భలే పూసింది కదా. అలాగే ఇక్కడ కూడా ఎల్లో కలర్ చూడండి, ఇగో ఎల్లో కలర్ దాలియా. ఇక్కడ నేలపైన పెట్టినా కదా అక్కడక్కడ నారు, ఇట్లా పువ్వులు పూసినాయి చూడండి. ఇంకా ఇక్కడ ఏం కలరో, ఇది వేరే ఉంది. సన్న పొడుగ్గా పోయినాయి చూడండి. వీటికి కూడా సపోర్ట్ ఇవ్వాలనో ఏమో. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇంకా ఇట్లా ఎక్కడంటే అక్కడ ఇట్లా పొడుగ్గా పోయినాయి. వీటికి సపోర్ట్ ఇస్తేనే బాగుండేమో అనిపిస్తుంది. కానీ భలే హ్యాపీగా ఉంది కదా ఇట్లా పువ్వులు పూస్తుంటే. మన నిమ్మ చెట్టుకు కొన్ని నిమ్మకాయలు తెంపుకుందాం. ఒక ఐదారు కాయలు అయితే తెంపుకుందాం. పండ్లు వండేదాకా ఎవరు ఉంచుతలేరు, ఇక అందుకే కొంచెం తెల్ల తెల్లగైన కాయలు అయితే తెంపుకుందాం. చాలు, ఒక 10 నిమ్మకాయలు అయితే తెంపుకున్నా. ఇంకా మన టమాటా తోటలో టమాటాలు చూడండి, పండ్లు వండి కుళ్ళిపోయినాయి. ఇక చూడండి ఇట్లా కుళ్ళిపోయినాయి. చెట్లు మంచిగానే ఉన్నాయి. ఇక చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, పచ్చదనంతో భలే ఉన్నాయి. తీగ టమాటా సపోర్ట్ కూడా ఇచ్చిన ఈ వర్షాలకేమో కుళ్ళిపోతున్నాయి. ఇగో వాతావరణం కూడా సహకరించాలి. మంచిగా ఉన్నాయి టమాటాలు, కాయక కాదు కాసినాయి, కాకపోతే ఇట్లా కుళ్ళిపోయినాయి. ఏడ చూడు కుళ్ళిపోయిన కాయలే. ఇక చూడండి, మీరే చూడండి, పండ్లు వండినాయి, కుళ్ళిపోయినాయి. చెట్టు నిండా గుత్తులు గుత్తులే చూడండి.
ఇక అక్కడక్కడ ఉన్నాయి, తెంపుకుందాం కొన్ని టమాటాలు అయితే. ఇక్కడైతే పింక్ కలరు తీగ టమాటో గుత్తులు గుత్తులు ఉన్నాయి, తెంపేసుకుందాం. మొత్తం తీగ టమాటో పింక్ కలరు పండ్లు పండినాయి. ఇవైతే కుళ్ళిపోలేదు చూడండి. ఆ పెద్ద టమాటాలే మొత్తం మురిగిపోయాయి. ఇవన్నీ టమాటాలే. చూడండి, ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు, తెంపుదాం రండి. గుత్తులు గుత్తులు పింకు టమాటో చూడండి, దగ్గరికి వచ్చి చూడండి, మొత్తం గుత్తులే గుత్తులే తెంపేద్దాం. అలాగే ఇక్కడ ఒక దోసకాయ వచ్చింది, ఈ దోసకాయ కూడా తెంపుదాం. చూడండి, పండు పండింది. ఇంకా మన గ్యాక్ ఫ్రూట్ చూసారా, మేల్ ఫ్లవర్ పూసింది. ఇగో ఇట్లా ఉంటుంది చూడండి మేల్ ఫ్లవరు. ఇక్కడ కాయ వచ్చింది అనుకోండి, అది ఫిమేల్ అనమాట. అయితే ఆడ మొగ రెండు ఉంటేనే మనకు గ్యాక్ ఫ్రూట్స్ అనేది వస్తాయి. ఇప్పుడు నేను ఇంచుమించు 15 చెట్లలాగా పెట్టుకున్నా, అంత తీగ వారింది. మేల్ మాత్రం పువ్వులు వస్తున్నాయి. ఇంకా ఫీమేల్ వస్తేనే మనకు గ్యాక్ ఫ్రూట్. ఇంకా మన టవర్లలో కొత్తిమీర చూడండి, చక్కగా వచ్చింది. వర్షం పడ్డా పాడు కాకుండా ఎంత మంచిగా వచ్చిందో చూడండి. అన్ని టవర్లలో ఫ్రెష్గా ఉంది చూడండి. ప్రతి టవర్లో మీరు మీ దాకా చూడొచ్చు. అలాగే ఈ టవర్లో కూడా చూడొచ్చు, ఎంత మంచిగా వచ్చిందో చూడండి. అంటే వర్షానికి పాడైండొచ్చు అనుకున్నా నేను, కానీ పాడు కాలేదు. ఇప్పుడు కొంచెం పెద్ద పెద్దగా అయ్యిందంతా ఇట్లా కట్ చేసుకుందాం. మంచి వాసన కూడా వస్తుంది చూడండి కట్ చేస్తుంటే. ఎంత కొత్తిమీర వస్తుందో చూడండి ఈరోజు మనకు. ఇట్లా చిన్న చిన్న వాటిలల్లో మనం కొన్ని ధనియాలు వేసుకుంటే ఇట్లా కొత్తిమీర వస్తుంది చూడండి. అంటే మనకు జాగా సేవ్ అవుతుంది, కూర ఎక్కువ వచ్చేస్తుంది.
నేల అంటే కొంచెం ఉండాలి కదా అందరికీ. నేల లేనోళ్ళు ఇట్లా టవర్లు వేసుకొని టవర్లలో కొత్తిమీర, పుదీనా, పాలకూర, మెంతెం కూర, తోటకూర ఇట్లాంటి ఆకుకూరలన్నీ వేసుకోవచ్చు. ఇంతకుముందు ఇందులో మెంతెం కూర వేసి ఉంటుంది, అంతకుముందు పాలకూర వేసి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పంట మార్పిడి చేయాలి. చూడండి, ఇక్కడైతే మంచిగా వచ్చింది. నేను కుళ్ళిపోవచ్చు అనుకున్నా వర్షాలు పడ్డందుకు, కానీ మంచిగా వచ్చింది. ఇంకా ఇందులో తెంపుదాం. ఇప్పుడు కరెక్ట్ టైం అనమాట మనకు హార్వెస్ట్కి. ఇక పూత వచ్చేస్తుంది. ఇంత కొత్తిమీర వీక్కొని ఏం చేస్తారు అనొచ్చు. మంచిగా కొత్తిమీర రైస్, కొత్తిమీర చట్నీ చేసేసుకుందాం. వావ్, చూడండి బుట్టి నిండిపోయింది. ఇంకా ఉంది ఇక్కడ, తెంపుకుందాం రండి. కొత్తిమీర పెంచడంలో చాలా మంది ఫెయిల్ అవుతుంటారు. సీజన్ అనేది ఉండాలి. ఏ సీజన్లో అంటే ఆ సీజన్లో రాదు. అంటే వాతావరణం అనేది చల్లగా ఉండాలి కొత్తిమీరకు. వావ్, ఎంత బాగా వచ్చిందో. ఈ నాలుగుట్లల్లో ఉంది. ఇది కూడా తెంపేసుకుందాం. ఏమో వర్షాలు వస్తే మళ్ళీ కుళ్ళిపోద్ది. చాలా ఉంది చూడండి, పీకేసుకుందాం. ఏమో చెప్పలేము, ఉంచేదాన్ని కానీ మళ్ళీ వర్షం వచ్చి కుళ్ళిపోతే చేతికొచ్చిన పంట ఆగమే కదా. తెలిసి చేయడం తప్పు కదా, తెలియకపోతే వేరు. ఇది టవర్లో కూడా ఉంది చూడండి. రెండు బుట్టల నుండి వచ్చేసింది కొత్తిమీర. చిన్న చిన్న నీళ్ళ డబ్బాలలో వేసుకుంటే మనకి ఇంత కొత్తిమీర వచ్చేసింది చూడండి. ఫ్రెష్ కొత్తిమీర, బుట్టల నిండా కొత్తిమీర, ఎంతో వాసనున్న కొత్తిమీర. ఈ కొత్తిమీర లేని కూర వండనే వండం కదా. ప్రతి దాంట్లో వేసుకునే కూర కొత్తిమీర. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఈ గంపలో తోటకూర ఉంది. ఈ తోటకూర గిట అంతా తెంపేసుకుందాం. విత్తనాలు పోసిన తోటకూర విత్తనాలు ఇక చక్కగా మొలిసింది, కానీ అంత హెల్తీగా రాలేదు తోటకూర, సన్నం వచ్చేసింది. ఇంకా సన్నం కాడలతో పాటు తరుక్కొని వండేసుకుందాం. చూసిరు కదా తోటకూర. ఈరోజు మన తోటలో తోటకూర.
ఇలా రెండు గంపలల్లో వేసుకున్న వచ్చే తోటకూర అన్నమాట. ఈరోజు జర ఆకుకూరలు ఎక్కువే వస్తున్నాయి మన తోటలో. ఇంకా తోటలో అక్కడక్కడ గోంగూర ఉంది, తెంపుకుందాం. మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది, కొంచెము ఒరుపైన ఉండే ఎండలాగా వచ్చింది. కూరగాయలు తెంపుదామని వస్తే మళ్ళీ వర్షం వస్తూనే ఉంది. ఇంకా ఇక్కడ ఉంది గోంగూర, చాలా ఉంది ఈరోజు గోంగూర, తెంపుకుందాం. వర్షం పడుతూనే ఉంది చూడండి, ముసురు ముసురు. తొందర తొందర తెంపేసుకొని బయట పడదాము. లేత గోంగూర, మన తోటలో గోంగూర. ఇంకా ఇక్కడ ఉంది. నేను ఎన్నిసార్లు కట్ చేస్తున్నా చూడండి మన తోటలో గోంగూరను. ఇలా కట్ చేస్తా ఉన్నా అలా వస్తా ఉంది. మనకు భూతల్లి మనం చేసిన కష్టము వృధా వనియదు చూడండి. ఇంకా ఇక్కడ ఉంది. ఇక కలుపు అయితే వస్తూనే ఉంది చూడండి, మనం తీసేసిన కొద్దీ కలుపు వస్తూనే ఉంది. ఇక్కడైతే చక్కటి గోంగూర, అసలు ఎంత మంచిగా వస్తుందో చూడండి మన తోటలో గోంగూర. వర్షాలకు ఏమో మరి రోజు వర్షాలు పడుతున్నాయి కదా, గోంగూరకు వర్షం అంటే చాలా ఇష్టం ఉన్నట్టుంది, అందుకనే. ఇంకా ఇక్కడ ఉంది. ఇక్కడ పసుపు చూడండి, నేను ఇక్కడ పసుపు పెట్టింది లేదు. పోయినసారి ఈ ఏరియాలో పసుపు పెట్టినా కదా, కొన్ని కొన్ని కొమ్ములు అనేటివి మట్టిలో ఉండిపోయినట్టున్నాయి. చక్కగా మళ్ళా పసుపు వచ్చేసింది చూడండి. మనం నాటకుండా ఇట్లా వస్తుంది అనమాట. ఒక్కసారి పొలంలో ఒక విత్తనం పడితే ఇట్లా మనకు తెలియకుండానే పంట వస్తుంది అనమాట. ఇంకా మన తోటలో పుదీనా చూడండి మళ్ళీ ఎట్లొచ్చిందో, చక్కగా వచ్చేసింది. ఇప్పటి వరకు కొత్తిమీర తెంపినాం కదా, మళ్ళీ పుదీనా, పుదీనా కూడా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఈ టవర్లలో పుదీనా కూడా తెంపుకుందాం, చక్కగా పుదీనా చట్నీ చేసుకుందాం. పుదీనా వల్ల ఎన్ని లాభాలో మనకందరికీ తెలిసిందే కదా. ఇవి కూడా ఇట్లా చిన్న చిన్న ట్రేలల్లో కొమ్మలు నాటితే వచ్చే పుదీనా అన్నమాట. ఇప్పుడు నేను కొత్తిమీర అలానే పోసుకున్నా, పుదీనా అలానే పెట్టుకున్నా టవర్లల్లో. మనకు జాగ సేవు, ఇలా ఇంట్లోకి సరిపోని వస్తుంది. చాలు మనకి ఇంట్లోకి సరిపోతే, ఇంట్లోకి సరిపోగా ఎక్కువే వస్తుంది చూడండి.
ఈ పుదీనా అయినా మనం ఇట్లా కట్ చేస్తేనే మంచిగా వస్తుంది, లేకపోతే మొత్తం పండు వారిపోద్ది, ముదిరిపోద్ది, మళ్ళీ ఎసలదు అనమాట. నేను ఎప్పుడు ఇట్లనే కట్ చేస్తుంటా కదా, మీరు చూస్తుంటారు కదా నేను కట్ చేసేది కూడా. ఈరోజు నన్ను వర్షము ఆటాడిస్తుంది, చినుకులు వస్తున్నాయి, మళ్ళీ వెలుతురు అవుతుంది. అయినా నేను పట్టు వీడకుండా తెంపుతూనే ఉన్నా. ఇక చాలు పండి, ఇక బుట్టి నిండి వచ్చేసింది పుదీనా కూడా. చూసిర్రు కదా ఎట్లుందో పుదీనా. ఇట్లా మన పెరటి తోటలో పుదీనా, కొత్తిమీర, తోటకూర, ఎన్నో రకాల కూరగాయలు పండించుకోవచ్చు. ఇంకా మన తోటలో అయితే రంగురంగుల పువ్వులు, రకరకాల పువ్వులు ఎట్లున్నాయో చూడండి. ఇంక ఇక్కడైతే శంకు పూలు పూస్తా ఉన్నాయి, రాలిపోతా ఉన్నాయి, వైట్ కలరు. ఇక్కడ ముద్ద మార్నింగ్ గ్లోరీ చూడండి, డార్క్ పింక్. ఇవన్నీ పువ్వులే. ఇగో pink colour morning glory, dark pink, white శంకు. ఇంకా అక్కడైతే మస్తున్నాయి. ఇంకా ఎన్ని చూపియాలో అర్థం కాదు. అంటే తోటంతా మొక్కలే ఉన్నాయి కదా, ఏవి చూపియాలో నాకే అర్థమైతలేదు. ఒకటా రెండా ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో చూడండి మన తోటలో. ఎన్ని రకాల మొక్కల గురించి నేను చెప్పాలంటే ఒక్క రోజైనా సరిపోదనమాట. అన్ని రకాల మొక్కలు మన తోటలో ఉన్నాయన్నమాట. ఇంకా మన తోటలో అక్కడక్కడ పచ్చిమిర్చి కూడా ఉన్నవి. పచ్చిమిర్చి ఏమైందంటే పెట్టిన మస్తు రకరకాల పచ్చిమిర్చి కానీ మొత్తం ముడత రోగం వచ్చే. ఎందుకంటే ఎండ కూడా తగలట్లేదు. ఈ పచ్చిమిర్చికి ఎండ తగలాలన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇగో బ్లాక్ మిర్చి పెట్టిన, ఇక్కడైతే కొన్ని బ్లాక్ మిర్చి వచ్చేసినాయి, కొన్ని ఏమో ఇట్లా ముడత వచ్చేస్తుంది. ముడత వస్తే ఏం చేయాలంటే ఇట్లా కొమ్మలు కట్ చేసుకోవాలి. ఇట్లా కొమ్మలు కట్ చేసుకుంటే మళ్ళీ చక్కగా చిగుర్లు వస్తాయి. పోయినసారి ఈ మిర్చి మొక్కలు అట్లే వస్తే నేను కొమ్మలు కట్ చేసిన, అందుకనే ఇట్లా చక్కగా వచ్చినాయి. నీరు ఎక్కువైతే కూడా ముడత రోగం వస్తుంది. కొంచెం వర్షాలు ఎక్కువయ్యి ఈ ట్రబులలో నీళ్ళు వెళ్ళడం లేదు. ఇంకా ఇక్కడ ఒక రకం మిర్చి, ఇది భలే ఉంది. మరి ఇది ఏ మిర్చో తెలియదు, విత్తనానికి వదులుదాం, ఎందుకంటే కొత్తగా ఉంది. ఇక్కడ రెండు మూడు బీన్స్ ఉన్నాయి, ఈ బీన్స్ కూడా తెంపుకుందాం.
ఇంకా ఇక్కడున్నాయి పచ్చిమిర్చి తెంపుకుందాం. చాలా పెట్టిన ఆ మధ్య, కానీ అన్ని ముడత రోగం వచ్చి ఇట్లా నీర్సిచ్చి లేచిపోయినాయి. అంటే కుండీలలో నీళ్ళు వెళ్ళక. అందుకే మనము కుండీకి మట్టి నింపుకుంటప్పుడే డ్రైనేజ్ అనేది సరిగ్గా పెట్టుకోవాలి. సరిగ్గా పెట్టుకుంటే నీళ్లు నిలవకుండా పడ్డ నీరు పడ్డట్టు బయటికి వెళ్ళిపోతుంది. చూడండి, మన పెరటి తోటలో వచ్చిన హార్వెస్ట్ ఆకుకూరలు, కూరగాయలు ఇప్పటిదాకా మన పెరటి తోటలో తెంపుకున్నాం కదా. మరోసారి చూడండి ఎన్ని రకాలు వచ్చినాయి అనేది మీకు చూపిస్తా. ఇంకా కేజీ కాకరకాయలు వచ్చినాయి, అలాగే నిమ్మకాయలు, ఇంకా దోసకాయ, చెమ్మకాయలు, అలాగే పచ్చిమిర్చి, బీరకాయలు, కొన్ని టమాటాలు, ఇంకా కొత్తిమీర అయితే చూడండి ఫ్రెష్ కొత్తిమీర మనకు ఎంత వచ్చేసిందో, ఒక గంప నిండి వచ్చేసింది. ఇంకా బుట్టి నిండా పుదీనా, అలాగే తోటకూర, ఇంకా గోంగూర. ఇదనమాట మన పెరటి తోటలో ఈరోజు తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు. మరి మీకు నచ్చిందా మన పెరటి తోట హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. అలాగే మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.